ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో అందరికీ వందనాలు. ఈ 40 డేస్ ప్రేయర్ ఫెలోషిప్లో 39వ రోజు మన యొక్క వాక్యాంశముగా అపోస్తలుడైనటువంటి పౌలు గురించి మనం ధ్యానించుకుందామండి. పాల్ లేదా పౌలు. ఈ పౌలు అనే పేరు లాటిన్ భాషకు సంబంధించిందండి. ఈ లాటిన్ భాష అప్పటి రోమీయుల కాలంలో వాడుకలో ఉన్నటువంటి భాష లాటిన్ భాష. ఈ పేరు లాటిన్ పదమైనటువంటి పౌలస్, PAULUS అనే పౌలస్ అనే మాట నుండి వచ్చింది. దీని యొక్క అర్థము స్మాల్ are humble, అంటే చిన్నది లేదా వినయము అనే అర్థాన్ని ఇస్తుందండి. అపోస్తుడైనటువంటి పౌలు, ఆయన పౌలుగా మారక మునుపు ఆయన పేరు సౌలు అండి. ఈ సౌలు అనే మాట హెబ్రీ భాషకు సంబంధించింది. ఈ పేరు హెబ్రీ పదమైనటువంటి షౌల్, SHAUL, Shaul అనే పదం నుండి వచ్చింది. దీని యొక్క అర్థము ఆస్క్డ్ ఫర్ లేదా ప్రేడ్ ఫర్. సో దీని యొక్క అర్థము ఆస్క్డ్ ఫర్ లేదా ప్రేడ్ ఫర్ అండి. ఏమండి, అపోస్తుడైనటువంటి పౌలును నేను ప్రత్యేకంగా ఎవరికీ పరిచయం చేయక్కర్లేదు. ఎందుకంటే క్రైస్తవ సమాజం అంతటికీ కూడా ఈ పౌలు భక్తుడు అందరికీ కూడా బాగా తెలిసిన వ్యక్తి, బాగా సుపరిచితుడండి. ఈయన పౌలుగా మారక మునుపు సౌలుగా ఉన్నప్పుడు క్రీస్తును అంగీకరించిన వారిని, విశ్వాసులను, సంఘాన్ని ఈయన బహుగా హింసించేవాడండి. ఒక వాక్యం మనం చూసినట్లయితే అపోస్తుల కార్యాల్లో ఒక మాట ఉంది. ఆ సందర్భం ఏంటంటే, భక్తుడైనటువంటి స్టెఫన్ను రాళ్లతో కొట్టి చంపుతున్నప్పుడు సౌలు అక్కడే ఉన్నాడండి. అపోస్తుల కార్యాలు 7వ అధ్యాయము 58 నుంచి 60 వరకు మనం చదువుకుందాం.
పట్టణపు వెలుపలికి అతనిని వెళ్ళగొట్టి రాళ్లు రువ్వి చంపిరి.
పట్టణపు వెలుపలికి అతనిని వెళ్ళగొట్టి రాళ్లు రువ్వి చంపిరి.
సాక్షులు సౌలు అను ఒక యవ్వనుని
సాక్షులు సౌలు అను ఒక యవ్వనుణ్ణి పాదముల యొద్ద.
తమ వస్త్రములు పెట్టిరి.
ఈ సౌలు ఎవరో కాదండి, ఆయన అపోస్తులైనటువంటి పౌలుగా మారక మునుపు ఈయన పేరు సౌలు. ఇక్కడ ఉన్నటువంటి సౌలే ఈయనేనండి. నెక్స్ట్ చదవండి.
ప్రభువును గూర్చి మొరపెట్టుచు,
ప్రభువును గూర్చి మొరపెట్టుచు, యేసు ప్రభువా, నా ఆత్మను చేర్చుకొనమని స్టెఫను పలుకుచుండగా
యేసు ప్రభువా, నా ఆత్మను చేర్చుకొనుమని స్టెఫను పలుకుచుండగా వారు అతనిని రాళ్లతో కొట్టిరి.
వారు అతన్ని రాళ్లతో కొట్టిరి.
అతడు మోకాళ్ళూని, ప్రభువా, వారి మీద ఈ పాపము మోపకుమని
అతను మోకాళ్ళుని, ప్రభువా, వారి మీద ఈ పాపము మోపకుమని గొప్ప శబ్దముతో పలికెను.
గొప్ప శబ్దముతో పలికెను. ఈ మాట పలికి నిద్రించెను.
ఈ మాట పలికి నిద్రించెను.
సౌలు అతని చావునకు సమ్మతించెను.
సౌలు అతని చావునకు సమ్మతించెను. ఈ విధంగా యేసుక్రీస్తు ప్రభు యొక్క సువార్తను, ఆయన వాక్యాన్ని అంగీకరించిన వారిని, అంగీకరించినటువంటి ఆ యొక్క సంఘాలను, వ్యక్తులను భయంకరంగా హింసిస్తూ వేధిస్తున్నటువంటి వ్యక్తిగా ఈయన ఉన్నాడండి మారక మునుపు. సో మరొక వాక్యం మనం చూసినట్లయితే, అంటే ఈయన మారిన తర్వాత సౌలుగా ఉన్నప్పుడు ఎంతో భయంకరంగా హింసిస్తున్నాడు, కానీ ఈయన ఎంత అద్భుత రీతిలో ఎంత చక్కగా ఈయన మారాడు అనే దానికి ఒక చిన్న ఉదాహరణగా ఒక వాక్యం మనం చదువుకుందామండి. మొదటి కొరింథీ పత్రిక 11వ అధ్యాయము మొదటి వాక్యం మనం చదువుకున్నట్లయితే, 1 Corinthians chapter 11 verse 1.
నేను క్రీస్తును పోలి నడుచుకొనుచున్న ప్రకారము
నేను క్రీస్తును పోలి నడుచుకొనుచున్న ప్రకారము మీరును నన్ను పోలి నడుచుకొనుడి.
మీరు నన్ను పోలి నడుచుకొనుడి.
క్రీస్తు సంఘాన్ని, క్రైస్తవులను హింసించే వ్యక్తి అంటున్నాడు, నేను క్రీస్తును పోలి నడుచుచున్న ప్రకారము మీరు నన్ను పోలి నడువుడి. Follow my example as I follow the example of Christ. అలాంటి భక్తులైనటువంటి అపోస్తులైనటువంటి పౌలు జీవితంలో నుండి మనం తెలుసుకోగలిగేటువంటి విషయం ఇది మనం ధ్యానించుకుందామండి. ముందుగా మనం ఆయనలో చూడగలిగేది complete change of heart and true repentance. అంటే పరిపూర్ణమైనటువంటి ఆ యొక్క మారు మనస్సు, సంపూర్ణమైనటువంటి పశ్చాత్తాపం అండి. ఎందుకంటే బైబిల్లో ఒక మాట ఉంది, కొరింథీ పత్రిక 5వ అధ్యాయం 17వ వచనంలో ఆ మాట ఏంటంటే, కాగా ఎవడైనను క్రీస్తునందు నెడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, సమస్తమును క్రొత్తవాయను అనే మాట ఉంటుందండి. అంటే నిజంగా క్రీస్తులోనికి వచ్చిన వ్యక్తి ఆ పాత జీవితము, ఆ పాత రోత అలవాట్లు కానీ, ఆ ప్రవర్తన కానీ, ఆ వ్యక్తి యొక్క చెడుతనము కానీ అది నూతనంగా మార్చబడాలి. అలా నూతనంగా మార్చబడినటువంటి వ్యక్తే అపోస్తలుడైనటువంటి పౌలు అండి. ఎందుకంటే ఆయన జీవితంలో ఆయన ఎంత ట్రాన్స్ఫార్మ్ అయ్యాడంటే, అంతకు మునుపు క్రైస్తవుల్ని హింసించిన అదే వ్యక్తి క్రీస్తుని అంగీకరించి క్రీస్తు కొరకు ఎంతో గొప్పగా ఆయన బ్రతికాడండి. కానీ ఈ రోజుల్లో చాలామంది క్రీస్తుని అంగీకరిస్తున్నారు, మేము దేవుని విశ్వాసులము అని చెప్పుకుంటున్నారు, కానీ వారి హృదయాల్లో సంపూర్ణమైనటువంటి మారు మనస్సు కనిపించట్లేదు. వారు సంపూర్ణముగా వారి పాపముల నిమిత్తమై వారు పశ్చాత్తాపడట్లేదండి. కొన్ని పాపాలను, కొన్ని అతిక్రమాలను, కొన్ని చీకటి కార్యాలను వారు వారి దగ్గరే దాచిపెట్టుకుంటున్నారు. దీన్నే ఇంగ్లీష్లో లూక్వామ్ క్రిస్టియానిటీ అన్నారు. ఏంటండి లూక్వామ్ క్రిస్టియానిటీ అంటే? నులివెచ్చని స్థితి, నులివెచ్చని క్రైస్తవ్యం. మరి బైబిల్లో మనకు వాక్యం చదువుకున్నట్లయితే Revelation chapter 3 verse 15 to 16, 3వ అధ్యాయము 15, 16 అండి.
ప్రకటన గ్రంథం.
నీ క్రియలను నేను ఎరుగుదును.
నీ క్రియలు నేను ఎరుగుదును, నీవు చల్లగానైనను వెచ్చగానైనను లేవు.
నీవు చల్లగానైనను వెచ్చగానైనను లేవు. నీవు చల్లగానైనను వెచ్చగానైనను ఉండిన మేలు.
నీవు చల్లగానైనను వెచ్చగానైనను ఉండిన ఎడల మేలు.
మేలు. నీవు వెచ్చగానైనను చల్లగానైనను ఉండక నులివెచ్చగా ఉన్నావు గనుక నేను నిన్ను నా నోటి నుండి ఉమ్మివేయనుద్దేశించుచున్నాను.
నీవు వెచ్చగానైనను చల్లగానైనను ఉండక నులువెచ్చగా ఉన్నావు గనుక నేను నిన్ను నా నోట నుండి ఉమ్మి వేయను ఉద్దేశించుచున్నాను. ఏమండి, స్పష్టంగా ఇక్కడ రాయబడింది, నువ్వు చల్లగానైనా ఉండాలి లేదా వెచ్చగా అయినా ఉండాలి, అంతే తప్ప నువ్వు నులివెచ్చని స్థితిలో ఉంటే, ఆ లుక్వామ్ క్రిస్టియన్గా కనుక నువ్వు ఉంటే నిన్ను ఉమ్మి వేస్తానని చెప్పి ఇక్కడ వాక్యంలో క్లియర్గా రాయబడిందండి. ఈరోజు అపోస్తలుడైనటువంటి పౌలు ఏ రీతిగా ఆయన హృదయాన్ని మార్చుకున్నాడో, ఏ రీతిగా ఆయన అంతకు మునుపు ఆయన చేసిన ప్రతి పాపాన్ని బట్టి ఆయన పశ్చాత్తాపడ్డాడో, మనము కూడా ఆ విధంగా మన హృదయాన్ని మార్చుకోవాలి. మనకున్నటువంటి ఆ యొక్క రాతి హృదయం మనం తొలగించుకుని దేవుని కృప, ఆయన శక్తి, ఆయన ప్రేమను బట్టి మనం నూతనమైనటువంటి హృదయాన్ని మనం పొందుకోగలగాలండి. ఇది మన ఆ యొక్క భక్తుడి నుంచి మనం తెలుసుకోగలిగే మొదటి విషయం. రెండవదిగా మనం జాగ్రత్తగా పరిశీలిస్తే, Paul had a deep hunger and thirst for the gospel of Jesus. యేసుక్రీస్తు ప్రభు యొక్క సువార్త పట్ల ఆయనకున్నటువంటి తృష్ణ లేదా ఆసక్తిని మనం చూడగలుగుతాం. ఏమండి, క్రొత్త నిబంధన గ్రంథంలో ఉన్నటువంటి 27 పుస్తకాల్లో అపోస్తులైనటువంటి పౌలే 13 పుస్తకాలు లేదా 13 పత్రికలు రాశాడండి. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు ఆయనకి దేవుని పట్ల, క్రీస్తు పట్ల ఆయన ఎంత ఆసక్తి కలిగి, ఎంత తృష్ణ కలిగి ఆయన జీవించాడనేది. సో ఈరోజు ప్రతి ఒక్కరూ తమ్మును తాము ప్రశ్నించుకోవాలండి. We have to question our self. నిజంగా మనం క్రీస్తు కొరకు మనం ఏం చేయగలుగుతున్నామండి? మనం దేవుని నమ్ముకున్నాం, యేసయ్యనే నిజరక్షకునిగా అంగీకరించాం, బాప్తీసం పొందాం. మరి అలాంటి మన జీవితాల్లో మనము ఇన్ రిటర్న్ క్రీస్తు కొరకు మనం ఏం చేయగలుగుతున్నాము అనే ప్రశ్న మనం ప్రతి ఒక్కరూ వేసుకోవాలి. ఆనాడైతే పౌలు తన జీవితకాలం అంతా కూడా he contributed a lot. Paul, his contribution to Jesus is wonderful అండి. ఎందుకంటే ఆయన ఎంతో ఆ యొక్క దేవుని పట్ల ఆయనకున్నటువంటి ఆ యొక్క భక్తిని బట్టి, ఆ యొక్క భయాన్ని బట్టి, ఆసక్తిని బట్టి ఎన్నో విషయాల పట్ల గొప్ప అవగాహనతో ఆయన అనేక పత్రికలు రాశాడండి. దేవుని కృప ఆయనకి తోడుగా ఉంది. మరి నెక్స్ట్ మనం చూసినట్లయితే trials and tribulations Paul carried or Paul endured. అంటే క్రీస్తు కొరకు ఆయన పొందినటువంటి ఆ యొక్క శ్రమలు, బాధలు, ఇబ్బందుల్లో ఆయన దేవుని కొరకు నమ్మకంగా ఉన్నాడండి. మనం ఒక వాక్యం మనం చదువుకున్నట్లయితే రెండవ కొరింథీ పత్రిక 11వ అధ్యాయము, రెండవ కొరింథీ పత్రిక 11వ అధ్యాయము 23 నుంచి 25 వరకు మనం చదువుకుందాం.
వారు క్రీస్తు పరిచారకులా? వెట్టివాని వలె
వెర్రివాని వలె మాట్లాడుచున్నాను,
నేను మరి ఎక్కువగా
నేనును మరి ఎక్కువగా క్రీస్తు పరిచారకుడను,
మరి విశేషముగా ప్రయాసపడి
మరి విశేషముగా ప్రయాసపడి తిని, మరి అనేక పర్యాయములు చెరసాలలో ఉంటిని, అపరిమితముగా దెబ్బలు తింటిని, అనేక మారులు ప్రాణాపాయములలో ఉంటిని, యూదుల చేత 5 మార్లు ఒకటి తక్కువ నలుబది దెబ్బలు తింటిని, ముమ్మారు బెత్తములతో కొట్టబడి తిని, ఒకసారి రాళ్లతో కొట్టబడి తిని, ముమ్మారు ఓడ పగిలి శ్రమపడి తిని, ఒక రాత్రింబగళ్ళు సముద్రములో గడిపి తిని.
మరి అనేక పర్యాయములు చెరసాలలో ఉంటిని, అపరిమితముగా దెబ్బలు తింటిని, అనేక మారులు ప్రాణాపాయములలో ఉంటిని. యూదుల చేత 5 మారులు ఒకటి తక్కువ నలువది దెబ్బలు తింటిని, ముమ్మారు బెత్తములతో కొట్టబడితిని, ఒకసారి రాళ్లతో కొట్టబడితిని, ముమ్మారు ఓడ పగిలి శ్రమపడితిని, ఒక రాత్రి పగలు సముద్రంలో
చాలండి. ఏమండి, మనం చదువుకుంటూ వెళ్తే అదే అధ్యాయము 23 నుంచి 28 వరకు ఆయన ఎన్ని ఇబ్బందులు పడ్డాడో, ఆయన ఎన్ని సమస్యలు గుండా ఆయన జీవించాడనేది మనకు క్లియర్గా అర్థమవుతుందండి. ఆయన అంటాడు, ఇంకా చెప్పవలసినవి అనేకములున్నవి. నిజంగా క్రీస్తు కొరకు ఎంతో ప్రయాస, ఎన్నో గాయాలు, ఎన్నో అవమానాలు గుండా, ఎన్నో శ్రమలు గుండా ఆయన వెళ్ళడం మనం చూస్తున్నామండి. అన్ని శ్రమలు, అన్ని బాధలు వచ్చినప్పటికీ అపోస్తలుడైనటువంటి పౌలు ఏ రోజు దేవుణ్ణి దూషించలేదు, సనగలేదు, దేవునికి వ్యతిరేకంగా ఆయన ఏనాడు మాట్లాడలేదండి. ఆ శ్రమల్లో సహించాడు, శ్రమల్ని సహించాడు, క్రీస్తు కొరకు నమ్మకంగా ముందుకెళ్ళగలిగాడండి. ఈరోజు మన జీవితాల్లో నిజంగా మనకు ఒక శ్రమ, ఒక శోధన, ఒక ఇబ్బంది, ఒక బాధ వస్తే మనం సహించే స్థితిలో ఉన్నామా? నాకు అవసరం ఏంటి అనేటువంటి ఆలోచనతో మనం ఉన్నామా అండి? నిజంగా ఏ భక్తుడైనటువంటి పౌలు నుంచి మనం తీసుకోవాల్సింది, ఆ శ్రమల్లో, ఆ శోధనలో మనం సహనము కలిగి దేవుని కొరకు నిలబడగలగాలి. హల్లెలూయా. నాలుగోదిగా మనం చూస్తే, Apostle Paul lived faithfully for Jesus Christ until his last breath. అంటే భక్తుడైనటువంటి పౌలు తన ఆఖరి శ్వాస వరకు యేసుక్రీస్తు ప్రభు కొరకు నమ్మకంగా జీవించాడండి. ఏమంటే బైబిల్లో ఒక మాట ఉంది, ప్రసంగి గ్రంథము 7వ అధ్యాయము 8వ వచనంలో ఆ మాట ఏంటంటే, కార్యారంభము కంటే కార్యాంతము మేలు. The end of a matter is better than its beginning. ఏదైనా ఒక పని మనం చేపట్టేటప్పుడు దాన్ని ఎలా స్టార్ట్ చేసాము, ఎంత గొప్పగా స్టార్ట్ చేసాము అనే దానికంటే కూడా దాన్ని ఎంత పర్ఫెక్ట్గా, ఎంత వండర్ఫుల్గా మనం ఫినిష్ చేసామనేది చాలా ఇంపార్టెంట్ అండి. అపోస్తలుడైనటువంటి పౌలు యేసుక్రీస్తు ప్రభుని ఆయన ఎంత ఆసక్తితో, ఆయన ఎంతలాగా దేవుళ్ళలోకి వచ్చాడో ఆయన ఆఖరి శ్వాస వరకు తన సాక్ష్యాన్ని కాపాడుకున్నాడు, తన విశ్వాసాన్ని కాపాడుకున్నాడు, నీతి నిజాయితీ కలిగి జీవించాడు. మరి మనందరికీ కూడా ఒక గొప్ప మాదిరిని విడిచిపెట్టి ఆయన మరణించాడండి. నిజంగా ఆయన జీవితంలో ఆయన ఆఖరి శ్వాస వరకు కూడా ఒక గొప్ప పోరాటం ఆయన పోరాడాడు. అపోస్తుల రెండవ తిమోతి పత్రిక 4వ అధ్యాయము, 2 Timothy chapter 4 verse 7 and 8 మనం చదువుకున్నట్లయితే, ఆ మాట ఉందండి. మంచి పోరాటము పోరాడి తిని, నా పరుగు కడముట్టించి తిని, విశ్వాసమును కాపాడుకుంటుని.
కాపాడు.
ఇక మీదట నా కొరకు నీతి కిరీటం ఉంచబడి ఉన్నది.
ఇక మీదట నా కొరకు నీతి కిరీటం ఉంచబడి ఉన్నది. ఆ దినమందు నీతిగల న్యాయాధిపతి అయిన
ఆ దినమందు నీతి గల న్యాయాధిపతి అయిన ప్రభువు అది నాకును, నాకు మాత్రమే కాకుండా తన ప్రత్యక్షతను ఆపేక్షించు వారందరికీ అనుగ్రహించును.
అది నాకును నాకు మాత్రమే కాకుండా తన ప్రత్యక్షతను ఆపేక్షించు వారికందరికీ అనుగ్రహించును.
ఏమండి, చదవబడినటువంటి వాక్య భాగంలో ఆయన పౌలు గారు ఏం చెప్తున్నారంటే, ఆయన జీవితంలో ఆయన ఎంత గొప్పగా ఆయన పోరాడాడో, ఆయన లైఫ్ జర్నీ గురించి చాలా క్లుప్తంగా ఇక్కడ ఆయన వివరిస్తున్నాడండి. నేను మంచి పోరాటం పోరాడాను, నా పరుగును కడముట్టించానని చెప్పి ఆ సంతోషంతో, ఆ ఆనందంతో ఈ యొక్క వాక్యాలు ఆయన చెప్తున్నాడండి. నిజంగా ఈరోజు మరి ప్రతి ఒక్కరూ కూడా అపోస్తలుడైనటువంటి ఈ యొక్క పౌలు జీవితాన్ని ప్రతి ఒక్కరు జాగ్రత్తగా పరిశీలించాలి. నిజంగా మన జీవితంలో ఈయన వలె సంపూర్ణమైనటువంటి మారు మనస్సు, ఆ యొక్క పరిపూర్ణమైనటువంటి పశ్చాత్తాపం మన జీవితంలో ఉందా? ఆ యొక్క దేవుని సువార్త విషయమైనటువంటి ఆ భారము, ఆసక్తి, తృష్ణ నిజంగా మన జీవితంలో ఉందా? మనం వర్క్ ప్లేస్లో ఉంటే అక్కడ కానీ, మనం వ్యాపారస్తులమైతే వ్యాపారాల్లో కానీ, పని చేసుకుని అయితే పని చేసే చోట కానీ, మనం ఎక్కడుంటే అక్కడ, మనల్ని దేవుడు ఎక్కడ పెడితే అక్కడ మనం దేవుని కొరకు నమ్మకంగా జీవించాలండి. దేవుని సువార్తను మన క్రియల ద్వారా, మన జీవితం ద్వారా అనేక మందికి మనం ప్రకటించగలగాలి. నిజంగా ఒకవేళ ఆ క్రమంలో మనకి శ్రమలు, శోధనలు వచ్చినప్పటికీ ఎవరైతే దేవుని కొరకు నమ్మకంగా ఉండగలుగుతారో వారు గొప్పగా జీవించగలుగుతారండి. క్రీస్తు సాక్షులుగా వారు జీవించగలుగుతారు. కాబట్టి మన యొక్క ఈ యొక్క విశ్వాసాన్ని మనం మరింత ఉజ్జీవంతో మనం ముందుకు తీసుకెళ్దాం. అపోస్తలుడైనటువంటి పౌలు వలె మనం కూడా దేవుని కొరకు నమ్మకంగా జీవిద్దాం. దేవుని కృపకు పాత్రులంగా మనం జీవిద్దాం. దేవుడు తన పరిశుద్ధ వాక్కును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.